ఆంధ్రప్రదేశ్ చరిత్రలోనే ఈరోజు అతి పెద్ద పండుగగా చెప్పుకోవచ్చు నవ్యాంధ్రప్రదేశ్ కావచ్చు లేదా ఇప్పుడు కొత్తగా కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కావచ్చు జరుగుతున్నటువంటి అతి పెద్ద భారీ పెట్టుబడుల సదస్సు అయితే ఆ వైజాగ్లో జరగబోతుంది ఆ సిఐఐ ముప్పైవ సమ్మిట్ అయితే ఆ పార్ట్నర్షిప్ సమ్మిట్ అయితే జరగబోతుంది దీనికి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక మంది డెలిగేట్స్ అయితే ఆ రాబోయారు ఆ అదృష్టం ఏంటంటే నిన్న ఒక్క రోజే సిఐఐ సమ్మిట్కి ఒక్క రోజు ముందు దాదాపుగా మూడు పాయింట్ ఆరు ఐదు లక్షల కోట్ల పెట్టుబడులకు సంబంధించి నిన్న ఒక్కరోజే ఎంఓయోలు కుదుర్చుకోవటం అంటే ఆంధ్రప్రదేశ్ వైపు ఏ స్థాయిలో పెట్టుబడిదారులు చూస్తున్నారో చెప్పడానికి ఒక ఉదాహరణ గూగుల్ రాకముందు ఆంధ్రప్రదేశ్ గూగుల్ వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ అని ఇప్పుడు మనం ముందు వెనక చేసి మాట్లాడవచ్చు ఎందుకంటే నిన్న మొన్నటి వరకు పెట్టుబడిదారులను తీసుకురావడానికి కొద్దిగా ఇబ్బంది పడాల్సిన పరిస్థితి సో వాళ్ళని ఒప్పించి మెప్పించి తీసుకురావాల్సిన పరిస్థితి బట్ ఎప్పుడైతే గూగుల్ ఆంధ్రప్రదేశ్లో అతి భారీ పెట్టుబడి పెడుతుందో ఆ తరువాత పారిశ్రామికవేత్త కూడా ఆంధ్రప్రదేశ్ కి క్యూ కట్టారు చంద్రబాబు గారు ఎందుకు గూగుల్ ని అంత కష్టపడి తీసుకొచ్చారు నారా లోకేష్ గారు ఎందుకు అంత కష్టపడి తీసుకొచ్చారంటే దాని తరువాత పరిణామాలు ఎలా ఉంటాయనేది మనం ఈ రోజు చూస్తున్నాం మొత్తంగా ఆ దాదాపుగా పది లక్షల కోట్లకు పైగా ఆ పెట్టుబడులు అయితే రాబోతున్నాయని చెప్పి ఇప్పటికే చంద్రబాబు గారు నారా లోకేష్ కూడా చెప్పడం జరిగింది మనం ఆల్రెడీ గతంలో కూడా చూసాం పాపం కాలికి బలపం కట్టుకుని అటు చంద్రబాబు గారు కావచ్చు ఇటు నారా లోకేష్ గారు కావచ్చు ఇరువురు వివిధ దేశాలు తిరిగి అక్కడ అక్కడ ఉన్నటువంటి పెట్టుబడిదారులతో మాట్లాడి ఒప్పించి మెప్పించి ఆంధ్రప్రదేశ్ లో జరుగుతున్నటువంటి పెట్టుబడిదారుల సదస్సుకు రావాలని చెప్పి ఆహ్వాన పత్రాలు ఇవ్వటం వారు ఆహ్వానాన్ని మన్నించి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రావటం కూడా అదృష్టం ఇక అన్నిటికీ మించి రెన్యూ ఎనర్జీలో ఎనభై రెండు వేల కోట్ల పెట్టుబడి పెడుతున్నట్టుగా నిన్న ప్రకటన అయితే వచ్చింది సో ఈ ప్రకటన కూడా ఆంధ్రప్రదేశ్ కు అతి భారీ పెట్టుబడి కాబోతుంది ఒక రెన్యూ ఎనర్జీయే దాదాపుగా ఎనభై రెండు వేల కోట్ల రూపాయలు చెప్పాలంటే రాష్ట్ర పండుగ ఆంధ్రప్రదేశ్ దశా దిశను మార్చబోతున్న పండుగ ఆ చంద్రబాబు గారు నారా లోకేష్ గారు కూడా దీన్ని అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం జరిగింది ఈ సదస్సులో ఏర్పాట్లు కానివ్వండి వచ్చే డెలిగేట్స్ కల్పించే సౌకర్యాలు కానివ్వండి లేదా అక్కడ వేదిక వద్ద కానివ్వండి అత్యంత పకడ్బందీగా ఏర్పాట్లు చేశారు గతంలో జగన్మోహన్ రెడ్డి కూడా ఆ విశాఖలో ఏదో పెట్టుబడిదారు సదస్సును పెట్టాడు మీకు గుర్తుందో లేదు పాపం కాలేజీ స్టూడెంట్స్ కి కోట్లే తీసుకొచ్చి పెడితే వాడు భోజనాల దగ్గర కొట్టుకున్నటువంటి పరిస్థితి సరే జగన్మోహన్ రెడ్డికి పెట్టుబడిదారులు రాలేదు కాబట్టి ఆ వచ్చారు అని చూపించుకోవడం కోసం జగన్మోహన్ రెడ్డి ఆ రోజు తాపత్రయపడాల్సిన పరిస్థితి బట్ ఈ రోజు దాదాపుగా అన్ని దేశాల నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ లో పెట్టుబడులు పెట్టడానికి ఆ పారిశ్రామికవేత్తలు అయితే ముందుకొస్తున్నారు దానికి సంబంధించిన వార్త కూడా ఒకటి వచ్చింది ఒకసారి చూద్దాం ఆరంభానికి ముందే అతిరింది ఒకరోజు ముందుగానే మూడు పాయింట్ ఆరు ఐదు లక్షల కోట్ల ఒప్పందాలు సీఎం చంద్రబాబు సమక్షంలో సంతకాలు చేసిన ముప్పై ఐదు సంస్థలు ప్రపంచ పెట్టు పెట్టుబడుల గమ్య స్థానంగా విశాఖ అంచనాలకు మించి పెట్టుబడులు వచ్చాయన్న ఆ చంద్రబాబు ఈ నెలాఖరున గూగుల్ కు కూడా ఆ శంకుస్థాపన చేస్తామని చెప్పారు అలాగే త్వరలోనే ఆ టీసీఎస్ కాగ్నైజెంట్ వంటి ఏదైతే మల్టీనేషనల్ కంపెనీస్ ఉన్నాయో ఆ వాటికి కూడా త్వరలోనే కార్యకలాపాలు ప్రారంభించబోతున్నట్టుగా చెప్పారు ఇక ఏపీని కాలిఫోర్నియా ఆఫ్ ఈస్ట్ గా తీర్చిదిద్దుతామని నారా లోకేష్ గారు అయితే హామీ ఇచ్చారు ఇక ఇది ఆ ఏదైతే పెట్టుబడుల సదస్సు జరుగుతుందో ఆ సదస్సు వర్ష ఆ ఆంధ్రప్రదేశ్ అంటే భవిష్యత్తులో అమరావతి ఏ రూపుదిద్దుకోబోతుంది అనే ఒక ఆ ప్రదర్శించారు ఇది ఆ ప్రధానంగా డెలిగేట్స్ అందరిని కూడా చాలా ఆకర్షిస్తుంది ఖచ్చితంగా భవిష్యత్తులో ఆంధ్రప్రదేశ్ రూపురేఖలు ఎలా ఉండబోతున్నాయి అనేది వాళ్ళకు కళ్ళకు గట్టినట్టుగా ఆ చూపించే ఒక ఆ ఏర్పాటు అయితే ఇక్కడ చేశారు దాన్ని మనం ఇక్కడ చూడవచ్చు పెట్టుబడుల పండుగ నేడు రేపు విశాఖలో పారిశ్రామిక భాగస్వామ్య సదస్సు ఉపరాష్ట్రపతి చేతుల మీదుగా ప్రారంభం అలాగే గవర్నర్ సీఎం కేంద్ర మంత్రులు ప్రముఖ పారిశ్రామికవేత్తల హాజరు పూర్తయిన ఎనిమిది హాళ్లు ఆ ఏర్పాట్లు ఎనిమిది హాళ్లు సిద్ధం ప్రధాన వేదిక ముందే ఆ ఎంఓయు ఏదైతే వచ్చిన ఈ ప్రతినిధులు ఉన్నారో వాళ్ళ ఎంఓయో లనే కూడా ప్రధాన వేదిక ముందే ఆ ఓపెన్ గా ఆ ఎంఓయుదుర్చుకునేటట్టుగా రంగం అయితే సిద్ధం చేశారు మరి గంటల్లో రాష్ట్రంలో పెట్టుబడులు పండుగ మొదలవుతుంది విశాఖలోని ఆంధ్ర విశ్వవిద్యాలయ ఇంజనీరింగ్ కళాశాల మైదానాన్ని దీనికోసం సర్వాంగ సుందరంగా సిద్ధం చేశారు కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో అధికారంలోకి రాగానే పెట్టుబడుల వాతావరణాన్ని పునరుద్ధరించింది వైసీపీ హయాంలో రాష్ట్రం వదిలి పారిపోయిన సంస్థలు తిరిగి ఏపీలో పెట్టుబడి పెట్టేందుకు ఉత్సాహంగా ముందుకొస్తున్నాయి గూగుల్ వంటి అంతర్జాతీయ దిగ్గజ సంస్థ డేటా సెంటర్ ఏర్పాటుకు భారీ పెట్టుబడులతో ముందుకు రావడంతో గేమ్ చేంజర్ గా మారింది అదే చెప్పా గూగుల్ రాకముందు పరిస్థితి ఒకటి గూగుల్ వచ్చిన తర్వాత పరిస్థితి ఒకటి సో చంద్రబాబు గారు ముందు చూపు నిదర్శనం ఏడాదిన్నరగా సీఎం చంద్రబాబు ఐటీ మంత్రి నారా లోకేష్ పర్యటిస్తూ సాగిస్తున్న వేట ఫలితంగా ఏపీ బ్రాండ్ తిరిగి నిలబడింది ఈ నేపథ్యంలోనే కూటమి ప్రభుత్వం తొలిసారిగా పెట్టుబడిదారుల సిద్ధమైంది దీన్ని విజయవంతం చేయడానికి ఏర్పాట్లు కూడా చేశారు ఇది దీనికి సంబంధించిన మరొక వార్త కూడా వచ్చింది ఒకసారి చూద్దాం ప్రపంచానికి క్వాంటం కంప్యూటర్ మేమే అందిస్తాం అని రెండేళ్లలో ఈ స్థాయి చేరాలన్నది లక్ష్యం ఏపీలో పెట్టుబడులకు విస్తృత అవకాశాలు తెర అనుమతులు ఇండియా యూరప్ రౌండ్ టేబుల్ సమావేశంలో నిన్న చంద్రబాబు గారు అయితే మాట్లాడారు ఇండియా యూరప్ బిజినెస్ పార్ట్నర్షిప్ రౌండ్ టేబుల్ సమావేశంలో ఆ చిత్రంలో ఆ సిఐ డైరెక్టర్ జనరల్ చంద్రజిత్ బెనర్జీ తో పాటు ఆ ఇతర డెలిగేట్స్ అందరూ కూడా ఇక్కడ ఉన్నారు ఇందులో ఈఓ ముకుందన్ తో పాటు ఇతర అందరూ ఉన్నారు ఆర్థిక మంత్రి ఆ రిపబ్లిక్ ఆఫ్ ఆర్మేనియా ఆర్థిక మంత్రి కూడా ఇందులో అయితే ఉన్నారు సో నాడు వెళ్లిపోయిన వారు నేడు తిరిగి వస్తున్నారు ఎనభై రెండు వేల కోట్లతో రెన్యూ పవర్ ప్రాజెక్టులు రెన్యూ పరవర్ ప్రాజెక్ట్ అనేది రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు గారు సీఎం గా ఉన్నప్పుడు ఒప్పందం చేసుకున్నారు జగన్మోహన్ రెడ్డి వచ్చిన తరువాత కూడా జగన్మోహన్ రెడ్డిని వీళ్ళు కలిసిన మాట వాస్తవం కానీ వాళ్ళ విధి విధానాలు నచ్చక ఆ రోజు వెనక్కి వెళ్ళిపోయారు ఇది నేను చెప్పట్లా నిన్న ఎవరైతే రెన్యూ పవర్కి సంబంధించిన సీఈఓ ఉన్నారో వాళ్ళే చెప్పారు ఆరేళ్ల తర్వాత మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో అడుగు పెట్టడం ఆనందంగా ఉందని చెప్పారు ఎందుకు చెప్పారు తర్వాత అని నేను చెప్పినట్టుగా రెండు వేల పద్దెనిమిదిలో చంద్రబాబు గారితో ఆల్రెడీ ఒప్పందం చేసుకున్నారు కానీ ఈ క్రెడిట్ని వైసీపీ కొట్టేయాలని చూసింది ఆల్రెడీ రెన్యూ పవర్తో మేము ఒప్పందం చేసుకున్నాం చంద్రబాబు నాయుడు క్రెడిట్ కొట్టేస్తున్నాడని చెప్పి రాసుకొచ్చే ప్రయత్నం చేసింది కానీ అసలు విషయం ఏంటంటే నేను ఆయనే చెప్పాడు ఆయనే చెప్పాడు సో దానికి సంబంధించిన వీడియో కూడా నా దగ్గర ఉంది నేను ఒకసారి మీకు ప్లే చేసి చూపిస్తాను సీఎం చంద్రబాబు మంత్రి లోకేష్ సమక్షంలో ప్రభుత్వంతో కుదిరిన ఒప్పందాలు ఆరేళ్ల తర్వాత మళ్ళీ ఏపీలో అడుగు పెడుతున్నాం ఇదినేం చెప్పాల ఇందాకే చెప్పా ఇదినేం చెప్పాలా వాళ్ళే చెప్పారు రెన్యూ పవరే చెప్పింది ఆరేళ్ల తర్వాత మళ్ళీ ఏపీలోకి వచ్చామని సో రెన్యూ పవర్ చైర్మన్ సుమంత్ సిన్హా ఈ మాట చెప్పింది ఆయనే సో మొత్తంగా ఆ ఇది సీఎం చంద్రబాబు మంత్రి లోకేష్ సమక్షంలో రాష్ట్ర ప్రభుత్వంతో ఎంఓయో కుదుర్చుకున్న ఆ రెన్యూ పవర్ సంస్థ ఫౌండర్ అండ్ చైర్మన్ ఎవరైతే సుమంత్ సిన్హా అలాగే ఇతర ప్రభుత్వ అధికారులను మనం ఇక్కడైతే చూడవచ్చు ఇక ఈ రెన్యూ పవర్ కి సంబంధించిన వార్త కూడా వచ్చింది ఒకసారి చూద్దాం ఎనభై రెండు వేల కోట్ల పెట్టుబడి ఇందులో ఇరవై రెండు వేల కోట్ల పెట్టుబడికి గతంలోనే అంగీకారం తాజాగా మరొక అరవై వేల కోట్లు పెట్టేందుకు నాలుగు ఆ ఒప్పందాలు సో ఇక్కడ చూడండి రెన్యూ సంస్థ ఏడాది మే పదహారు అనంతపురం జిల్లాలో ఇరవై రెండు వేల కోట్లతో పెట్టుబడి పెట్టాలని చెప్పి మంత్రి నారా లోకేష్ ఆధ్వర్యంలో శంకుస్థాపన కూడా చేశారు బట్ ఆంధ్రప్రదేశ్ చొరవ చూసి ఆ తరువాత ఆ దాన్ని ఎనభై రెండు వేల కోట్లకైతే పెంచడం జరిగింది నాలుగు గిగా వాట్ల ఆ విద్యుత్ ఉత్పత్తికి హీరో గ్రూప్ తో కూడా ఆ ఎంఓయు అయితే జరగడం జరిగింది పెట్టుబడిదారుల భాగస్వామి సదస్సు కంటే ముందుగానే రాష్ట్ర ప్రభుత్వం భారీ ఎత్తున ఎంఓయులు కుదుర్చుకుంది గత ప్రభుత్వంలో రాష్ట్రం నుంచి వెళ్లిపోయిన పరిశ్రమలు తిరిగి ఏపీలో పెట్టేందుకు ముందుకు వస్తున్నాయి పునరుత్పాదక విద్యుత్ రంగంలో దేశంలోనే ప్రముఖ సంస్థగా ఉన్నటువంటి రెన్యూ పవర్ ఏపీలో ఎనభై రెండు వేల కోట్లు పెట్టుబడి పెట్టే ముందుకు వచ్చింది ఆ కంపెనీ చైర్మన్ సుమంత్ సిన్హా చంద్రబాబుతో సమావేశమై దీనికి సంబంధించి ఒప్పందాలు చేసుకోవడం జరిగింది సో ఇది రెన్యూ పవర్ సంబంధించి సో రెన్యూ పవర్ ఎందుకు తిరిగి ఏపీకి వచ్చింది అనేది కూడా వాళ్లే చెప్పారు అది కూడా ఒకసారి చూద్దాం ఏపీ అప్రోచ్ చాలా బాగుంది రెన్యూ ఎనర్జీ చైర్మన్ అండ్ సీఈఓ సుమంత్ సిన్హా ఆంధ్ర ప్రభుత్వం చొరవ ప్రాజెక్టు చూపించే ఆసక్తితోనే ఆసక్తిని తమకు ఎంతో ఆశ్చర్యానికి గురి చేశాయని ఆ సిఇఓ అండ్ ఆ చైర్మన్ అయినటువంటి సుమంత్ సంతోషం వ్యక్తం చేశారు అందుకే వెనక్కి వెళ్లిపోయిన తాము తిరిగి ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు వచ్చామని వెల్లడించారు ఎవరు ప్రభుత్వంలో వెళ్ళిపోయారు వెనక్కి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వెళ్ళిపోయారు అందుకని చెప్పారు ఆరు ఏళ్ల తర్వాత మళ్ళీ మేము ఏపీ వచ్చాను ఇదే విషయాన్ని ఆయన ఆయన నోటితోనే చెప్పాడు అండి ఒకసారి ఆయన pradesh

అంటే జగన్ మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో ఏమీ జరగలేదు ఇదే విషయాన్ని బట్ టుడే వి టర్న్ దేజ్ విత్ న్యూ పాలసీ అండ్ విజనరీ లీడర్షిప్ ఇన్ ప్లేస్ ఆంధ్రప్రదేశ్ నావ్ ఆఫర్స్ బోల్డ్ స్టేబుల్ అండ్ ఫార్వర్డ్ థింకింగ్ ఎన్వైరన్మెంట్ విన్నారు కదా ఏం చెప్పాడు ఆయన సో ఈ క్రెడిట్ని వైసీపీ కొట్టేసే ప్రయత్నం చేసింది సరే దీని మీద సపరేట్గా మళ్ళీ ఒక ఆ వీడియో చేద్దాం కానీ సో మొత్తంగా ఆంధ్రప్రదేశ్ పెట్టుబడిదారుల స్వర్గంగా మారింది అనటంలో సందేహమే లేదు పది లక్షల కోట్లకు పైగా పెట్టుబడి ఒప్పందాలు ఈ రెండు రోజుల్లో ఆ జరగబోతున్నాయి ఒక రోజు ముందు నిన్న రోజే మూడు పాయింట్ ఆరు ఐదు లక్షల కోట్ల పెట్టుబడుల ఆ ఒప్పందాలు కూడా ఆ జరగడం జరిగింది ఇది ఆంధ్రప్రదేశ్ ఆ పారిశ్రామిక ప్రగతి ఎంత స్పీడ్ గా చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ ఈ రోజు దేశమే కాదు ప్రపంచం మొత్తం కూడా ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తుంది అంటే ఆ స్థాయిలో పెట్టుబడులు ఈ రోజు ఆ రాష్ట్రానికి వస్తున్నాయి ఎందుకనంటే వన్ అండ్ ఓన్లీ విజనరీ లీడర్ చంద్రబాబు గారు మనకేమి బ్రాండ్ అంబాసిడర్ లేరు మన రాష్ట్రంలో మనం గట్టిగా మాట్లాడుకుంటే ఇంకా రాజధానే పూర్తి కాలేదు జగన్మోహన్ రెడ్డి పుణ్యమా అని ఇంకా రాజధానే పూర్తి కాని పరిస్థితి కానీ రాజధాని కూడా ఇంకా పూర్తిగానే రాష్ట్రానికి ఈ స్థాయిలో పెట్టుబడులు పెట్టడానికి వస్తున్నారు అంటే రేపు అమరావతి నిర్మాణం పూర్తయితే ఏ స్థాయిలో దాని ప్రభావం ఉంటుందో ఒకసారి ఆలోచించండి నిజంగా జగన్మోహన్ రెడ్డి అమరావతి కొనసాగించుంటే మిగిలినది చంద్రబాబు గారు ఒకవేళ మొత్తం చేయలేకపోయినా మిగిలింది చంద్రబాబు గారు కొనసాగించుంటే ఈరోజు రాష్ట్రానికి మరింత ప్రగతి వచ్చేది కదా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి అని చెబుతున్నప్పటికీ పూర్తి స్థాయిలో ఎస్టాబ్లిష్మెంట్ ఇంకా జరగలేదు కారణం జగన్మోహన్ రెడ్డి ఐదేళ్ళు ఏం చేసాడో మనందరం చూసాం ఇప్పుడుప్పుడే అమరావతి ఊపందుకుంది రెండు వేల ఇరవై తొమ్మిది అంటే వచ్చే ఎన్నికల నాటికి ఖచ్చితంగా అప్ప అమరావతి ఒక రూపు వస్తుంది అనేది ఆ స్పష్టంగా తెలుస్తుంది ఏది ఏమైనా మొత్తంగా ఆంధ్రప్రదేశ్కు పెట్టుబడులు వరద పారుతుంది అనేది ఖాయం ఖచ్చితంగా ఇది ఆంధ్రప్రదేశ్ దిశ దిశను మారుస్తుంది ముఖ్యంగా ఆ యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు భారీ స్థాయిలో కల్పించబోతుంది ఇక నుంచి ఇతర రాష్ట్రాల వెళ్ళి పనిచేసుకోవాల్సిన అవసరం లేకుండానే దర్జాగా సొంత రాష్ట్రంలోనే సొంత వాళ్ళ కళ్ళ ముందే ఆ ఉద్యోగం చేసుకుంటూ హ్యాపీగా జీవితాన్ని కూడా గడపవచ్చు ఇవన్నీ జరగడానికి ఎంతో కాలం లేదు ఈ సదస్సు ముగిసిన వెంటనే పెట్టుబడిదారుల ఎంఓయులు కుదిరిన వెంటనే రెండేళ్లలోపే ఇవన్నీ కూడా ఎస్టాబ్లిష్ అయ్యే అవకాశం ఉంది మొత్తంగా జగన్మోహన్ రెడ్డి హయాంలో పారిపోయినటువంటి పారిశ్రామికవేత్తలు కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్ రావడం అనేది ఖచ్చితంగా శుభారణామని చెప్పొచ్చు